అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఒక సందర్భం. రచన నాదెళ్ల అనురాధ గారు. తెల్లవారుతూనే ఇంటి ముందు దిగిన ప్రసాద్ను చూసి ఇంట్లో మళ్ళీ ఒక కదలికొచ్చింది. అప్పటికే లేచి మొదటి కాఫీ త్రాగుతున్న ప్రసాద్ అక్కలిద్దరూ గబగబా ఎదురొచ్చారు. మరదల ఉష వార్త ఇంట్లోకి పట్టుకెళ్ళింది. ఎరా, కబురు తెలిసిన 10 రోజులకి ఇప్పటికొచ్చావా? చిన్నక్క ప్రశ్నలో చిన్న నిష్ఠూరం లేకపోలేదు. ప్రయాణపు బడలికతో కుర్చీలో కూర్చుని బూట్లు విప్పుకుంటున్న ప్రసాద్ నిస్సహాయంగా ఒక చిన్న నవ్వు నవ్వాడు. అతనికి తెలుసు ఈ ప్రశ్న ఎదుర్కోవాల్సి వస్తుందని. కానీ తను మాత్రం ఏం చేస్తాడు? ఉన్న పళానా సెలవు మీద వచ్చేయాలంటే ఎలా? పొట్ట చేత పట్టుకుని దేశం కాని దేశంలో ఉంటున్నాడు. ఇప్పుడున్న ప్రపంచ పరిస్థితులకు ఉద్యోగ భద్రత ఎక్కడ మాత్రం ఉంది? ఆలోచనలు విదిలించుకుని అమ్మ ఎలా ఉంది అంటూ లేచి లోపలికి నడిచాడు. విశాలమైన ఇల్లు, అంతే విశాలమైన పెరడు, ప్రసాదు చిన్నతనం అంతా గడిచిన ఇల్లు. పెరట్లోకి వెళ్ళాడు కాళ్ళు కడుక్కునేందుకు. ఒక్క క్షణం తెలియని హాయేదో అతన్ని కమ్మేసింది. అదేమిటో అర్థం కాక ఆశ్చర్యపడ్డాడతను. అతనితో పాటు అక్కా చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, మరదళ్ళు అందరూ తల్లి మంచం చుట్టూ చేరారు. కొడుకు చేతుల్ని పుచ్చుకుని అలా ఆరాటంగా అతని వైపే చూస్తూ ఉండిపోయింది మహాలక్ష్మమ్మ. దాదాపు 80 ఏళ్ల వయసులో అనారోగ్యం పాలై పిల్లలందరినీ ఒక్కసారి చూస్తే ఇక ఈ జన్మకు విముక్తి అనుకుంది ఆవిడ. దేశంలో లేని పెద్ద కొడుకు కోసం తపించింది. ఇదిగో వస్తున్నాడంటూ చెప్తూనే ఉన్నారు. ఆసుపత్రిలో మరుపు చెరుపుల మధ్య ఆశ నిరాశలతో కొడుకు కోసం వారం పాటు కొట్టుకుందా ప్రాణం. డాక్టర్లే ఆశ్చర్యపోయేలా మళ్లీ తేరుకుంది. డిశ్చార్జ్ అయ్యి ఇల్లు చేరింది. 10 రోజుల నుంచి ఇల్లు పెళ్లివారి ఇల్లులా ఉంది. జనంతో నలుగురున్న కుటుంబం. వండి పెట్టేందుకు ఇంటా బయట పనులకు చేతిలో మనుషులున్నారు. పెళ్ళిళ్ళయి ఎక్కడెక్కడో స్థిరపడిన పిల్లలంతా కలిసి రావటం అనేది ఎప్పుడో కానీ సందర్భం పడటమే లేదు. వాళ్ళు సంసార బాధ్యతలతో, ఉద్యోగ బాధ్యతలతో కూరుకుపోయి ఉన్నారు. మరి ఇన్నేళ్ల తర్వాత కొడుకును చూసిన ఉద్వేగంతో మాట పెగలనే లేదు. కళ్లతోనే కుశలం అడిగింది ఆవిడ. కోడలు పిల్లలు కనిపించలేదన్న నిట్టూర్పు గొంతులోనే నిలిచిపోయింది. పక్కనే వాలు కుర్చీలో మౌనంగా కూర్చున్న తండ్రిని పలకరించాడు ప్రసాద్. నాన్న, మీ ఆరోగ్యం బాగుంటుందా? ఆ అంటున్న తండ్రిని పరికించి చూశాడు. అంత గంభీరమైన మనిషిని వయసు బాగా కుంగదీసింది. బాగా వడిలిపోయి ఉన్నాడాయన. భార్య అనారోగ్యంతో హాస్పిటల్ పాలవడంతో ఆయన బలమంతా ఎవరో లాగి పారేసినట్టు అయిపోయింది. ఇంటి నిండా కూతుళ్ళు కోడళ్ళు తిరుగుతూ ఆయనకు కావాల్సినవి వేళకు అమరుస్తూనే ఉన్నారు. అయినా ఆయన పడుతున్న వ్యధ ఎవరితోనూ చెప్పుకోలేనిది. ఇక ఎరా అన్నయ్య, వదిన కూడా తీసుకురావాల్సింది, పిల్లవాడు మేనేజ్ చేసుకోగలడు కదా.
చెల్లెలు వాణికి జవాబుగా, కిరణ్కి సెలవు దొరకలేదే, తను రావాలనుకుంది, చాలా ఏళ్ళయింది ఎటు అందరినీ చూసి. ప్రసాద్ మాటలకి, సెలవులు ఎవరికి మాత్రం ఇస్తున్నారా, ఇది ఎలాంటి సందర్భం మరి, అమ్మ లేచి బట్ట కడుతుందని డాక్టర్లు కూడా అనుకోలేదురా, ఎలాగోలా ఎమర్జెన్సీ అని రావాల్సిన మాట, పెద్దక్క కాస్త సీరియస్గానే చెప్పింది. అతని దగ్గర సమాధానం లేదు. సడన్గా అక్కడ వాతావరణం ఇబ్బందికరంగా తోచింది. పొద్దున్నే టిఫిన్ పళ్ళాలతో డైనింగ్ హాల్లో చేరిన అందరూ సడన్గా ప్రయాణమై రావటానికి ఎంతెంత ఇబ్బందులు పడ్డారో చెప్పుకొస్తున్నారు. సొంత ఇంట్లో అత్తామామల మధ్య ఉన్న రెండో కోడలు జయ అందరి మాటలు మౌనంగా వింటూ ఎవరికి కావలసినవి వారికి అందిస్తోంది. వంట ఆవిడకి అవసరమైన పురమాయింపులు చేస్తోంది. అత్తగారి గదిలోకి వెళ్ళి ఆవిడకి కావలసినవి అమర్చి మామగారు తిన్న ఇడ్లీ పళ్ళెం తెచ్చి పెరట్లో వేసింది. పనులు చేసి పెట్టేందుకు చేతి కింద మనుషులున్నా ఎవరికి ఎప్పుడు ఏది అమర్చాలో చూడటం, పాలు పెరుగు అవసరమైన సరుకులు చూసి తెప్పించుకోవటంతో ఊపిరి పీల్చుకుందుకు కూడా టైం దొరకటం లేదు. తల్లికి కాస్త బాగుంది, ఇంట్లో అందరూ ఉన్నారన్న ధైర్యంతో భర్త రవి ముఖ్యమైన ఆఫీస్ పని మీద క్యాంప్కి వెళ్ళాడు. అందుకేనేమో ఇంతమందిలో తిరుగుతున్న ఒంటరితనం తోస్తోంది. అయినా ఇంట్లో అందరి మధ్య తిరగటం ఒక తెలియని సుఖాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. పొద్దున్నే కాఫీ టిఫిన్లు అయ్యాక ఎవరికి వాళ్ళు చిన్న చిన్న గ్రూపులుగా విడిపోయి లోకాభిరామాయణంలో పడ్డారు. మహాలక్ష్మమ్మ అటుగా వచ్చిన పని పిల్లను దగ్గరగా పిలిచింది. పిల్లలంతా ఏరి? అందరూ డైనింగ్ రూమ్లో టిఫిన్లు చేస్తూ మాట్లాడుకుంటున్నారమ్మా. ఆవిడ మనసంతా ఒక రకమైన ఆనందం నిండిపోయింది. పిల్లలంతా కలిసి ఒకేసారి ఇంటికొచ్చి ఎన్నేళ్ళయిందో అనే ఆలోచనలో పడింది. దాదాపు 15 ఏళ్ళు. ఆఖరివాడు శేషు పెళ్ళికి కాదు అందరూ కలిసింది. ఎవరికి టైములు కుదరవు. అందరూ కలిసి కంటి నిండుగా వచ్చి వెళ్ళండ్రా అని ఎన్నిసార్లు చెప్పినా ఎవ్వరూ చెవిన పెట్టరు. ఉద్యోగాలు, దూరభారాలు, కుటుంబ బాధ్యతలు, ఇలా అందరికీ కలిసి వచ్చి చూడాలంటే, అలా ఉండాలి అంటే తీరటమే లేదు. ఆవిడ పెళ్ళయి కొత్త కోడలుగా ఆ ఇంట అడుగుపెట్టింది. మరుదులు చిన్నవాళ్ళు. ఆఖరి ఆడపడుచు పెళ్లి తమ చేతి మీదే జరిగింది. జీవితం అంతా ఆ ఇంటి బాధ్యతల మధ్య నడిచిపోయింది. అత్తింటి బాధ్యతలు పూర్తయ్యేసరికి కడుపున పుట్టిన పిల్లలు ఎదిగారు. వాళ్ళ చదువులు, పెళ్ళిళ్ళు, పురుళ్ళు ఒకటేమిటి, ఆఖరికిద్దరు మనవరాళ్లకు కూడా ఇంట్లోనే పురుడు పోసింది ఆవిడ. తనేనా అన్నీ చేసింది? తలుచుకుంటే నమ్మబుద్ధి కాదు. మామగారి పూజకు కావాల్సిన సామాగ్రి దగ్గర నుంచి అమర్చేది. ఏ క్షణాన ఎలాంటి మూడ్లో ఉంటాడో తెలియని భర్తతో ఎన్ని రకాల అనుభవాలు, విసుగులు, అవమానాలే. తెల్లవారి లేస్తే ఏనాడు ఒక మెప్పుదల ఎరగదామె. విరక్తి అనిపించే మనసుకు సర్ది చెప్పుకుంటూ ఉండేది. ఇంటి గుట్టు మనసు వరకే. తన చేతులతో ఇంతమందిని పెంచింది. వచ్చిపోయే బంధువులకు వండి వార్చింది. అందరి అవసరాలు తీర్చింది. వయసు క్రమంగా శరీరాన్ని కృంగదీస్తూ వచ్చింది. ఇప్పుడిక తన పనులు చేసుకుంటూ భర్తకు కావలసిన సేవలు చేస్తూ చేతనైన పూజా పునస్కారాలతో రోజులు వెళ్లదీస్తోంది. ఇంతలో ఇలా జబ్బు పట్టం.
ఆసుపత్రి నుంచి వెనక్కి వస్తుందని అనుకోలేదు. ఇక ఇది ఆఖరి ఘట్టమే అనుకుంది. ఈ వృద్ధుడు కాలం ఎలా గడుపుకుంటాడో అని తల్లడిల్లిపోయింది. అందుకేనేమో ప్రాణం వెనక్కి తిరిగి వచ్చింది. ఇల్లంతా ఇంత నిశ్శబ్దంగా ఉందే, పిల్లలంతా ఏమైపోయారు? ఇలా వచ్చి కూర్చుని కబుర్లు చెప్పుకోరాదు. లేచి వెళ్ళి వాళ్ళ మధ్య కూర్చునే శక్తి ఇంకా శరీరానికి చేకూరలేదు. ఆవిడ మనసులో ఒకటే ఆరాటం, పిల్లలంతా కళకళలాడుతూ తిరుగుతున్న ఇంట్లో తను కలియ తిరుగుతూ తన చేత్తో వండి వడ్డించి వాళ్ళు తింటూ ఉంటే చూడాలి. త్వరగా శక్తి రావాలి, లేచి పిల్లల్ని చూసుకోవాలి. ఆలోచనల మధ్య ఎప్పుడో నిద్రలోకి వెళ్ళిపోయింది ఆవిడ. ఇక వాలు కుర్చీలో కళ్ళు మూసుకుని పడుకున్న నరసింహంగారి ఆలోచనలు కూడా భార్య ఆలోచనలకు విరుద్ధంగా ఏం లేవు. పిల్లలందరినీ చుట్టూ కూర్చోబెట్టుకుని వాళ్ళని వినాలనుంది. కానీ అంత చనువుగా తనను చుట్టుముట్టి కబుర్లు చెప్పే అలవాటు పిల్లలెవరికీ లేదు. ఆయన పెంచిన తీరు, ఆ డిసిప్లిన్ ఇన్నేళ్ల తర్వాత కూడా అలా చెక్కు చెదరకుండా ఉంది. తన తండ్రి పెద్ద వయసులో ఆయన్ని ఇంటిని కనిపెట్టుకుని ఉండడమే కాక ఆయన బాధ్యతలన్నీ తన భుజం మీద వేసుకున్నాడు. ఈ కాలానికి పిల్లలంతా ఉద్యోగరీత్యా తలో దిక్కు ఉన్నారు. రెండో కొడుకు రవి కుటుంబం మాత్రం ఉద్యోగరీత్యా తాత్కాలికంగా తమ దగ్గర ఉండే అవకాశం వచ్చింది. ఏ ట్రాన్స్ఫర్ వచ్చి వాళ్ళు వెళ్ళిపోతే ఇల్లంతా బావురుమంటుంది. రోజులు గడుస్తూనే ఉంటాయి. కానీ సొంత ఊళ్ళో సొంత ఇంట్లో పిల్లలతో కలిసి జీవించగలిగితే ఎంత బాగుంటుంది. విచిత్రం, ఇదివరకెప్పుడు ఇలాంటి ఆలోచనే రాలేదు. పిల్లల బాధ్యతలు తెమిలి వాళ్లను వాళ్ళ జీవితాల్లోకి పంపేశాక భార్యతో తృప్తిగా చాలా ఏళ్లే జీవించారాయన. ఇప్పుడు ఎందుకో పిల్లలందరూ నిత్యం ఇలా తమ చుట్టూ ఉంటే బావుండనుంది. అది తీరని కోరిక అని తెలుసు, కానీ మనసు ఆశపట్నం మానదు కదా. ఇక ఎరా ప్రసాదో, ఇండియా వచ్చి సెటిల్ అవుతావా? నీ కూతురి పెళ్లి కూడా చేసేశావు, కొడుకు ఉద్యోగస్తుడయ్యాడు, నువ్వు మీ ఆవిడ ఇన్నేళ్లు సంపాదించింది చాలదా ఏమిటి? పద్మక్క మాటలకి ప్రసాద్ ఒక్క క్షణం జవాబివ్వలేదు. ఏం చెప్పాలి? ఇండియా వచ్చి సెటిల్ అవ్వటం తామిద్దరు ఎప్పుడూ ఆలోచించలేదు. పిల్లలిద్దరి భవిష్యత్తు అక్కడే ముడిపడుంది. తమకింకా రిటైర్మెంట్ వయసు రాలేదు. అయినా వెనక్కొచ్చి ఇక్కడ మాత్రం చేసేదేముంది? ఇలాంటి ప్రశ్నలు వ్యాఖ్యలు వింటుంటే అసహనంగా ఉంది. ఇక ఇలాంటి సందర్భాలు రాకుండా ఉండే బావుండు అనిపించింది. ఇన్నేళ్లుగా ఎవరి జీవితాలు వాళ్ళు బిజీగా గడిపేస్తున్నారు. ఇకపై మాత్రం గడవదా? ఎరా కిరణ్కి ఇష్టం లేదేమిటి ఇండియాలో సెటిల్ అవ్వటం? ఆవిడ వరకు ఎందుకక్క, వీడికే ఇష్టం ఉన్నట్టు లేదు. రెండో అక్క మాటలకి అతని మనస్సు చివుక్కుమంది. అలాంటిదేం లేదు, మేమింకా ఏమీ ఆలోచించుకోలేదు, చూడాలి అన్నాడు అప్పటికి దాటవేస్తూ. తమ్ముడు చిన్నబుచ్చుకున్న మొహంతో జవాబివ్వటం చూసి పద్మ చిన్నక్క కూడా పశ్చాత్తాపడ్డారు. అయ్యో వాడి మనసు నొప్పించామేమో అని. కానీ ఒప్పుకుందుకు పెద్దరికం అడ్డొచ్చి అహం అడ్డొచ్చి ఊరుకున్నారు. తమ్ముడొచ్చేసి తమకు దగ్గరగా ఉండాలన్న ఆరాటం మాత్రం మనసంతా ఉంది. తన కూతురు రూప పెళ్లి చేయటం వరకే తెలుసు వీళ్ళందరికీ. ఆ తర్వాత వచ్చిన సమస్యలు, కూతురు జీవితం చక్కదిద్దేందుకు తాము పడ్డ పాట్లు ఎవరికీ తెలియదు.
కొడుకు చదువు మధ్యలో వచ్చిన ఇబ్బందులు, ఆ యాతన నిట్టూర్చాడు. మెల్లగా చిక్కులు వీడి అంతా సర్దుకుంది ఇప్పుడిప్పుడే. ప్రసాద్ ఆలోచనల్లోంచి బయటపడి తను కబురుల్లో పడ్డాడు. వాణి అంటోంది, వదిన ఇంటి పెత్తనం అంతా నీదే కదూ, మహారాణిలా ఉన్నావు. పెరట్లో వాకిట్లో పనివాళ్ళు, వంటింట్లో వంటావిడ, అన్నిటికీ నీ మీద ఆధారపడిన అత్తామామలు. అదృష్టం అంటే నీదే. జయ నవ్వి ఊరుకుంది. తోటి కోడల ఉష మాత్రం ఊరుకోలేకపోయింది. నిజంగా వాణి వదిన జయక్క చాలా అదృష్టవంతురాలు. సొంత ఊళ్ళో సొంత ఇంట్లో హాయిగా ఉంది. పిల్లల చదువులకి సెపరేట్ రూమ్స్ అన్నీ అమర్చేందుకు చేతిలో మనుషులు. అక్కడ మేము అద్దింట్లో అన్నిటికీ సర్దుకుని బ్రతికేయాల్సిందే. బాబుగాడు హై స్కూల్ చదువుకొచ్చాడు. చిన్ని కూడా 7 ఏళ్ల పిల్ల. ఇద్దరికీ ఒక్క క్షణం పడదు. చదువుకున్నా ఆడుకున్నా పడుకున్నా ఆ గదిలోనే వాళ్ళు. సిటీ లైఫ్ అంటే విసిగిపోతున్నామనుకో. ఆమె మాటల్లో కాస్త ఈర్ష్య తొంగి చూడకపోలేదు. మీరు హాయిగా బదిలీ చేయించుకుని వచ్చేయండి, ఇంత ఇల్లుంది మన ఊళ్ళో. వదిన గారి మాటలకి అయ్యో అంత అదృష్టం ఉండొద్దు, బదిలీ కావాలంటే మాకెవరిస్తారు? ఉషా మాటల్లో నిజాయితీ ఎంతుందో ఆమెకే తెలుసు. సిటీ జీవితం పట్ల ఆమెకున్న వ్యామోహం అలాంటిది. పిల్లలు 4 రకాల భాషలు మాట్లాడుతుంటే గర్వంగా ఉంటుంది ఆమెకి. అదీగాక స్టేట్స్లో ఉన్న తన అక్క పిల్లల ముందు తన పిల్లలు ఎక్కడా తీసిపోకూడదు అని పంతం. లక్ష్మక్క, మీ రెండో వాడిది లవ్ మ్యారేజ్ కదా, ఆ అమ్మాయి మీతో బాగా కలిసిపోయిందా? వాణి కుతూహలంగా అడిగింది. అయ్యో రామా, ఏం చెప్పమంటావు, వాడికి నచ్చింది, వాడి ఇష్టానికి వ్యతిరేకంగా మేము ఏమీ చెప్పలేకపోయాం, వాడెక్కడ నొచ్చుకుంటాడో అని. ఇదేమిటని కూడా అడగలేదు. అవతల పక్క ఆ అమ్మాయి తల్లిదండ్రులు ససేమిరా అన్నారు. ఇంత చేసి చక్కగా పెళ్లి చేసి ఇంట్లో పెట్టుకుంటే ఎంతసేపు తన పుట్టింటి గొప్పలు, మా అమ్మ అయితే ఇలా చేస్తుందాంటీ అలా చేస్తుందాంటీ అంటూ ఒక వరుస చెప్పుకొస్తుంది. ఇక్కడ వస్తువు అక్కడ పెట్టదు. తన ఉద్యోగం తన లోకం అంతే. ఆవిడ మాటలో మాత్రమే నిష్ఠూరంగా అనిపిస్తోంది. మనసు మాత్రం మరో విధంగా ఆలోచిస్తోంది. అత్తవారింట చంటి పిల్లలతో, ఉద్యోగ బాధ్యతలతో, ఇంటి పనులతో గిలకలా తిరిగే జ్యోతి గుర్తొస్తుంటుంది ఆవిడికి. కూతుర్ని తెచ్చుకుని 4 రోజులు చేసి పెడదామన్నా రావటానికి ఆ పిల్లకే కుదరదాయ్. కూతుర్ని చూసి గర్వపడుతూ ఉంటుంది. సవ్యసాచిలా ఇంటా బయట నెగ్గుకొస్తున్న కూతుర్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. తన కూతురిలా నలిగిపోకూడదని కోడలను అపురూపంగా చూసుకుంటుంది. ఒక్కొక్క క్షణం మనసు బలహీనపడి కూతురు కోసం దిగులు పడుతూ ఉంటుంది. ఇవన్నీ అందరికీ తెలుసున్నవే. అంతెందుకు, మరదళ్లను కూడా ఆప్యాయంగా చూసుకుంటుంది. వాణి, ఇంతకి మీ మరిదికి సరైన ఉద్యోగం వచ్చిందటే? పద్మ ఆరాగా అడిగింది. సరైన ఉద్యోగం అనటం ఎందుకు, అత్తగారి గారంతో కొంత, క్రికెట్ పిచ్చితో కొంత, చదువుకునే రోజుల్లో చేసిన అశ్రద్ధ అతన్ని అలా ఎదగనీయకుండా ఉంచేసింది. ఒకప్పుడు క్రికెట్ ప్లేయర్గా ఉద్యోగం తెచ్చుకున్నాడు. కొన్నాళ్ళు టోర్నమెంట్లు అవి అంటూ తిరిగాడు. ఎడమ చేతి మణికట్టుకు దెబ్బ తగలటం, ఆ దెబ్బ మానక చెయ్యి స్వాధీనం లేక కొంతకాలం, ఇప్పుడు ఇక పూర్తిగా ఆడటం మానేసినట్టే.
మేనరికం ఉందని పెళ్లి చేశారు. ఒక కొడుకు, చాలీ చాలని జీతం, పెరుగుతున్న ఖర్చులు. మా అత్తగారు రోజూ గొడవే, వాడికి కాస్త నెల నెల ఏదైనా పంపాలరా, ఇబ్బంది పడుతున్నాడు అంటూ. ఇక్కడ మా ఇబ్బందులు ఆవిడకి పట్టవు. పోని ఆస్తులు ఏమైనా ఉన్నాయా అంటే ఏమీ లేవు కదా. నెల నెల వెసులుబాటు చూసుకుని ఎంతో కొంత పంపుతూనే ఉన్నా ఆవిడ ప్రేమ సానుభూతి మాత్రం మరిది కుటుంబం వరకే. నేను నా పిల్లలు ఏమీ కాని వాళ్ళమే ఎప్పుడు. వాణి గొంతులో ఉక్రోషం. రక్త సంబంధికుల మధ్య తన గోడు చెప్పుకుని కాస్త ఊరట చెందాలన్న తాపత్రయం. జయ ఆలోచిస్తోంది. వీళ్ళందరూ తనకి 20 ఏళ్లుగా తెలుసు. అందరూ మంచి మనసులున్న మనుషులు. తన భర్త రవి ఆఫీసులో చేయని నేరానికి సస్పెండ్ అయినప్పుడు ప్రసాద్ బావగారు, మరిది శేషు, ముగ్గురు ఆడపడుచుల భర్తలు ఎంతగానో ఆదుకున్నారు. తన పుట్టింటి వరకు విషయం వెళ్లకుండా అందరూ నాలుగు వైపులా తమను కమ్ముకున్నారు. ఆఫీసులో భర్త కట్టవలసిన డబ్బు నాలుగు చేతులు వేసి కట్టేశారు. స్వంత ఇంటి కోసం కట్టబోయిన అడ్వాన్స్ డబ్బు పెద్ద ఆడపడుచు భర్త తమ అవసరం కోసం తెచ్చి ఇచ్చి ఇంటిని కొనడాన్ని కూడా వాయిదా వేసుకున్నారు. ఆ తర్వాత తమ పరిస్థితులు చక్కబడ్డాయి. రవి సమస్య నుంచి బయటపడ్డాడు. ఇన్నేళ్లుగా జరిగిన ఏ సంఘటన తన జ్ఞాపకాల్లోంచి జారిపోలేదు, పోదు కూడా. అందరూ కలిసి కూర్చున్న క్షణాల్లో ఎక్కడెక్కడి ఉక్రోషాలు బయటకొస్తాయేమో. ఏం వదినా, ఈ పూట టీలేం లేవా ఎవరికి? వాణి మాటలకు ఉలిక్కిపడి లేచింది. నేను వస్తున్నా జయక్క అంటూ ఉష కూడా వెనకే వెళ్ళింది. అప్పటికే టీలు గ్లాసుల్లో పోసి ట్రేలో సర్దుతున్న మాణిక్యమ్మ వీళ్ళని చూసి పలకరింపుగా నవ్వింది. ఇక మహాలక్ష్మమ్మ, నరసింహం గార్ల మనసులు ఓపలేని ఆనందంతో మురిసిపోతున్నాయి. పిల్లలందరినీ చుట్టూ కూర్చోబెట్టుకుని కబుర్లు, ఎప్పటెప్పటివో ఎక్కడెక్కడివో, కూతుర్లు, కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు అందరినీ కళ్ళారా చూసుకుంటున్నారు. ఆ ముసలి శరీరాల్లోకి అంత ఓపిక ఎప్పుడు ఎలా వచ్చిందో వాళ్ళకే అర్థం కాలేదు. 4 రోజుల్లో చెప్పలేనంత ఉత్సాహాన్ని పుంజుకున్నాయి ఆ అలసిన శరీరాలు. తండ్రి చనువుగా మాట్లాడటం అరుదైన విషయం. ఆశ్చర్యంగా చూస్తున్నారు. గంభీరంగా పిల్లలకు కావాల్సినవి అడగకుండా అమర్చిపెట్టే తల్లి పసిపిల్లల అన్ని కబుర్లు చెప్తూ ఉంటే 5 పదులు దాటిన పిల్లలు కూడా నిజంగా పసిపిల్లలైపోయారు. ఆవిడ మాట్లాడుతోంది. ఒరే ప్రసాదు, రవి, శేషు అని ఒక్క క్షణం ఆగి కోడళ్ళు కూతుళ్ల వైపు తిరిగింది ఆవిడ. పద్మ, లక్ష్మి, వాణి, జయ, ఉష మీరందరూ ఇలా ఒక్కసారి కలిసి ఈ ఇంట్లో తిరగటం, అది దాదాపు 15 సంవత్సరాల తర్వాత నాన్నగారికి నాకు చాలా సంతోషంగా ఉందర్రా. అల్లుళ్ళు కూడా వీలు చేసుకుని వచ్చారు. ఒక్క కిరణ్ రాలేకపోయింది పాపం, అది మనందరినీ మిస్ అయిపోయింది. నానమ్మ నోటి వెంట మిస్ అన్న పదం విని శేషు కూతురు రమ్య అడుగుతోంది, నానమ్మ నీకు ఇంగ్లీష్ వచ్చా అని. నానమ్మ హాయిగా నవ్వుతుంటే గర్వంగా ఆమెనే చూస్తూ ఉండిపోయింది. నా పిల్లలని చెప్పుకోవటం కాదు, మచ్చలేని చందమామలరా మీరంతా. అందరినీ ఒక్కసారి ఇలా చూడగలనో లేదో అని నాన్నగారు నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం. మళ్ళీ ఇలాంటి ఒక సందర్భం చూడగలమో లేదో తెలియదు. ఆవిడ గొంతు మోగబోయింది దుఃఖభారంతో. అందరి కళ్ళు చెమర్చాయి. మీ అందరికీ ఇష్టమైన భోజనం వండి పెట్టాలని, ఈ చేతులతో కొసరి కొసరి తినిపించాలని ఉందరా. ఇంకొక 4 రోజులు పోతే ఆ ఓపిక కూడా వస్తుంది నాకు తెలుసు.
మధ్యలో అమ్మా అంటూ ప్రసాద్ అందుకున్నాడు. తల్లి సెంటిమెంటల్గా ఆలోచిస్తుందని అనుకున్నాడు. ఆవిడ నిరాశపరచడం ఇష్టం లేకపోయినా ఉన్న విషయం చెప్పాలనుకున్నాడు. అమ్మా, నా ప్రయాణం ఎల్లుండే, ఒక్క వారం సెలవు దొరికింది మరి, గిల్టీగా అన్నాడు. ఆవిడ ఉలిక్కి పడింది. 4 రోజులుగా ఇంట్లో సందడి చూసి ఇదే శాశ్వతం అనే భ్రమలో బతికేస్తోందామె. అవునే అమ్మా, నా రెండో కోడలికి నెలలు నిండాయి. పురిటి రోజులు చేసుకోలేదు. అటు వాళ్ళ అమ్మ ఇటు వదిలేసింది. నేను లేకపోతే ఎలా? రేపు బయలుదేరాలమ్మా. లక్ష్మీ మాటలకు ఆవిడ మెల్లమెల్లగా వాస్తవంలోకి వచ్చే ప్రయత్నం చేస్తోంది. ఉష ఆశ్చర్యపోయింది. వదిన గారి మాటలకు కోడల మీద కంప్లైంట్ చెప్పిన వ్యక్తేనా ఏమిడా? మేము బయలుదేరాలమ్మా అంటున్న శేష్ను రమ్య అడుగుతోంది. నాన్న, మనం అసలు ఎందుకు వెళ్ళాలి? జవాబు లేని ప్రశ్న. మహాలక్ష్మమ్మ ఇక మాట్లాడలేకపోయింది. భర్త వైపు బేలగా చూసింది. పిల్లలందరినీ పట్టి పట్టి చూసింది. ఆవిడ మనసులో సడన్గా ఒక కోరిక కెరటంలా ఉవ్వెత్తున, ఈ క్షణాన వీళ్ళందరి మధ్య ప్రాణం పోతే బావుండు. ఏనాడు తనకంటూ ఏ కోరికలు కోరుకోలేదు. నిత్యం పూజించే ఆ పరమాత్ముడు తన ఈ ఒక్క కోరిక తీర్చడు. అంతలోనే కంటికెదురుగా వయసు భారంతో ఒరుగులా ఉన్న భర్తను చూసింది. కళ్ళు మూసుకుని నిశ్శబ్దంలోకి జారిపోయింది ఆవిడ. మూసుకున్న కన్రెప్పల మధ్య వెనక వెల్లువై ఊబికే కన్నీటికి ఆనకట్ట వేసేందుకు విఫల యత్నం చేస్తోంది. బలహీనమైన చేతులతో తన చేతుల్ని చుట్టిన తల్లి స్పర్శ ఏం నివేదించిందో ప్రసాద్ తప్పు చేసిన వాళ్లా తలంచుకున్నాడు. తల్లి అనారోగ్యంతో హాస్పిటల్లో ఉందని చెప్పి తెలిసి తప్పనిసరి బయలుదేరాడు. 20 ఏళ్లుగా పూర్తిగా భిన్న ప్రపంచంలో అయిన వాళ్లకు దూరంగా బ్రతికేయటం అలవాటైపోయాక ఇక్కడికి తనను లాక్కొచ్చే అంశాలు ఏమీ కనిపించడం లేదు. మరి హృదయ స్పందనలు వినిపించినంతగా కెరీర్, దానితో పాటు అధిగమిస్తూ వస్తున్న రకరకాల ఛాలెంజెస్, పుట్టి పెరిగిన దేశం కానీ, జన్మనిచ్చిన తల్లిదండ్రులు కానీ, రక్తం పంచుకు పుట్టిన తోబుట్టువులు కానీ ఎవ్వరూ ఏదీ మనసులో మిగలనంతగా అక్కడి జీవితంలో కూరుకుపోయాడు. ఎప్పుడూ ఒక బాధ్యతలా తల్లిదండ్రుల క్షేమం కనుక్కోవటంతో సముద్రాల కావల మిగిలిపోయాడు. కానీ ఇప్పుడు ఈ వారం రోజులుగా ఆ ఇంటి వాతావరణంలో అయిన వాళ్ళ మధ్య గడిపిన ఈ క్షణాలన్నీ అతన్ని తట్టి లేపాయి. జీవితంలో ఎదుగుతున్న కొద్దీ తనలో పెరుగుతున్న అశాంతికి కారణం అర్థమైంది. ఇన్నేళ్లుగా తాను ఏం కోల్పోతూ వచ్చాడో, ఏ అనుబంధానికి దూరమై బ్రతికేస్తున్నాడో స్పష్టమైంది. ఇక మళ్ళీ మళ్ళీ ఈ రావటాలు తన వల్ల కాదనుకుని ప్రయాణమై వచ్చిన తన ఆలోచనకు సిగ్గుతో ముడుచుకుపోయాడు. వారం రోజుల క్రితం ఇంట్లోకి అడుగు పెడుతూ తను అనుభవించిన హాయికి అర్థమేదో మనస్సుకు అందింది. తన స్పర్శతో అతని మనశ్శరీరాల నిండా వెచ్చని మమతానురాగాల్ని ప్రవహింపజేసిన ఆ మాతృమూర్తి చేతులని చెమర్చిన కళ్లతో ఆర్తిగా హృదయానికి హత్తుకున్నాడు.
చూసారా కథ ఎంత ఆర్ద్రంగా ఉందో. ఆ తల్లి పడే ఆవేదన, మళ్ళీ వీళ్ళందరూ ఎప్పుడొస్తారో, నేను ఎప్పుడు చూడగలుగుతానో అనే ఆ ఒక్క ఆలోచన నిజంగా మనల్ని అందరినీ కట్టి పడేస్తుంది ఈ కథకి. నిజంగా నాదెళ్ల అనురాధ గారికి వేల వేల ప్రణామాలమ్మ మీకు. నిజంగా మీరు ఇంత మంచి కథ రాసినందుకు. ఈ మధ్యలో ఎక్కడ చూసినా కూడా సంబంధ బాంధవ్యాలు మారిపోతున్నాయి, తగ్గిపోతున్నాయి. ఎంతసేపు సింగిల్గా నేను, నా భర్త, నా పిల్లలనే పరిస్థితి వచ్చింది. అలాంటి సిట్యుయేషన్లో ఇలాంటి ఒక మంచి కథను అందించినందుకు మీకు నిజంగానే వేల వేల నమస్కారాలు, అంది మాత్రం డౌట్ లేదు. అలాగే ఈ కథ నవ్య వీక్లీ ఆగస్టు 11, 2010 సంవత్సరంలో ప్రచురితమైంది. అంటే దరిదాపులా ఒక 14 సంవత్సరాల క్రితం దరిదాపులా. Thank you very much. ధన్యవాదాలు.